బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ నవంబర్ పదకొండున సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట BC JAC ఆధ్వర్యంలో జరగనున్న ధర్మ దీక్షను విజయవంతం చేయాలని జిల్లా BC JAC chairman Prabhu Goud పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, మేధావులు, సభ్యులందరూ దీక్షలో పాల్గొని బీసీల హక్కుల సాధనకు ఐక్యంగా నిలవాలని కోరారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన ఈ దీక్ష ద్వారా ప్రారంభమవ్వాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే బీసీ రిజర్వేషన్లు ప్రకటించి ఎన్నికలకు వెళ్లాలని ఆయన డిమాండ్ చేశారు.
Sangareddy జిల్లా కేంద్రమైన కలెక్టర్ కార్యాలయంలో తేదీ పదకొండు మంగళవారం రోజు ఉదయం పది గంటలకు నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క దీక్షలో బీసీ కుల సంఘ నాయకులు, సంఘ అధ్యక్షులు, కార్యదర్శులు, సంఘ సభ్యులు, అన్ని కులాల బీసీ కుల సంఘాల నాయకులు, ప్రతి బీసీ సోదరి సోదరిమణులు, బీసీ యువత అందరూ కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొని మరి మనకు జరుగుతున్న అన్యాయం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ ఆపేసి మరి బీసీలకు అందే రిజర్వేషన్లను చేజారే విధంగా రెండు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి బీసీలకు అన్యాయం చేసే విధానానికి నిరసనంగా మరి ఈ దీక్ష సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ముందు పదకొండవ తారీఖు ఉదయం పది గంటలకు చేపట్టడం జరుగుతుంది. ఈ దీక్షకు జిల్లా నుండి అందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని ఈ దీక్షను విజయవంతం చేయాలని వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ యొక్క దీక్ష ముఖ్య ఉద్దేశం త్వరగా మా రిజర్వేషన్లు మాకు రావాలి, ఈ నినాదం కోసమే మరి దీక్ష చేసి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు గుర్తు రా వచ్చే విధంగా ఈ దీక్ష చేపట్టడం జరుగుతుంది. మరి ఈ దీక్షలో బీసీ కులాల వారు అందరూ కూడా బీసీలకు మరి ఈ చేసే ఈ దీక్ష కార్యక్రమానికి మద్దతు ఇచ్చి మరి గల్లీ నుండి ఢిల్లీ దాకా కూడా పోరాటం చేసి మన బీసీల రిజర్వేషన్లు మనము తెచ్చుకున్న దాకా ఈ దీక్షలు, నిరసనలు, ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.